Hi friends, welcome to Lakshmi Gnapika kitchen. ఈరోజు నేను నువ్వుల లడ్డు ప్రిపేర్ చేయబోతున్నాను. తెల్ల నువ్వులతో లడ్డు చేయబోతున్నాను ఈరోజు నేను. లడ్డుకు కావాల్సిన ప్రిపరేషన్ చూద్దామా? నువ్వుల లడ్డు కోసం ముందుగా పాకం ప్రిపేర్ చేసుకోవాలి. అందుకు బెల్లం ఇలా సన్నగా కట్ చేసుకొని దాన్ని మనం పాకం పట్టుకోవాలి. కొంచెం బెల్లం తడిచే వరకే వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఒక రెండు మూడు స్పూన్లు అంతే. అంతే, ఇది మాత్రం వేసుకుంటే నీళ్ళు సరిపోతుంది. రెండు పావులు నువ్వుల్లోకి రెండు డెల్లాల బెల్లం వేసుకున్నాను. అందాజు తెలియట్లేదు అనుకుంటే నువ్వులు మనము ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. అలా అయినా చేసుకోవచ్చు కొలతలు. ఇప్పుడు నువ్వులను ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి నువ్వుల లడ్డు. నువ్వులు ఇలా చిటపటలాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మాడినాయంటే టేస్ట్ మారిపోతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇటు సైడ్ పాకం ప్రిపేర్ అవుతుంది. ఇది ముదురు పాకం రావాలి. పాకం తీగ పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేసుకోవాలంటే ఒక బౌల్లో నీళ్ళు వేసుకొని ఇలా మనం వేసుకుంటే తీగ పాకం వచ్చిందా లేదా మనకు తెలిసిపోతుంది. పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేసుకోవచ్చు. చూసారా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం నువ్వులు ఇందులో వేసుకోవచ్చు. నువ్వులు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి.
రెండు పప్పులు తింటే బాగుంది.
లడ్డు ప్రిపరేషన్.
వేడిగా ఉంది. కా కాలినప్పుడు కొంచెం మధ్య మధ్యలో నీళ్ళు తడుపుకుంటూ లడ్డు చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు వస్తాయి, లేకపోతే రావు. ఒకవేళ చల్లగా అయిందంటే మళ్ళీ కొంచెం సేపు స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవచ్చు. నువ్వుల లడ్డూలన్నీ రెడీ అయిపోయాయి, చూసారా?